ఏం పేరు బాబాయ్?
నా పేరు సింగ శివాంజనేయులు, దొడ్లేరు, క్రోసూరు మండలం, గుంటూరు, పల్నాడు పల్నాడు జిల్లా.
ఓకే.
మేము ఎకరన్నర మిరప తోట వేసాం, ఎకరన్నర వేసాం, పత్తి రెండు ఎకరాలు వేసాం.
ఎకరన్నర వేసావా? పత్తి ఎంత వేసావు? పత్తి రెండు ఎకరాలు వేసావు. ఓకే. లాస్ట్ ఐదు రోజుల క్రితం ఏం కొట్టినావు మందు?
లాస్ట్ ధనా క్రాప్ కేర్ సైన్స్ వారిది ఫసల్ నైంటీ నైన్ కొట్టా.
దాని కాంబినేషన్ ఏం కొట్టావు?
దానికి ఫాస్మిట్.
ఏం కొట్టినావు? ఫాస్మిట్. ఓకే. ఇది కొట్టాక ఎలా అనిపించింది?
నాకు ఇది కొట్టాక బెన్నీలాగా బాగా సపోర్ట్గా ఇచ్చింది.
మొక్క ఎలా ఉంది అంత?
మొక్క గ్రోతింగ్ కానీ బాగా సైడ్ బ్రాంచెస్ రావడం కానీ బాగున్నాయి.
అదేలే, కొన్ని కొన్ని మందులు కొడితే ఏంటంటే తలకాయలు పెరుగుతుంటాయి, ఇది ఎట్లా అనిపించింది?
కొన్ని కొన్ని మందులు అయితే కొన్ని మందులు కొట్టినందువల్ల ఏమైందంటే చెట్టు పెరిగి ఎప్పుడో లాస్ట్లో పెరిగినా సైడ్ కొమ్మ వచ్చింది. ఇది అలా కాదు, ముందే సైడ్ కొమ్మ వచ్చి చెట్టు ఎదుగుదల బాగుంది.
ఓకే.
మన బెనీవా ఏ టైప్ ఉందో అలా పనిచే పనిచేస్తుంది.
అదేలే, ఇది కొట్టక ముందు వానలు పడి కొంచెం ఎట్టుంది మొక్క తోట?
మామూలు మొక్కలాగే ఉంది. అంతకుముందు అయితే ఇలా బ్రాంచెస్ రాలా, ఈ కొట్టాకే బ్రాంచెస్ బాగా వచ్చింది, సైడ్ బ్రాంచెస్.
కలర్ కలర్ ఎట్టా వచ్చింది? క్వాలిటీ?
కలర్ కూడా నీట్గా మామూలుగా మన మామూలు మందులాగా నీట్గా బాగా నీట్నెస్ ఉంది.
మొక్కలు కూడా ఆకులు నలుపుగా ఉన్నాయి.
మొక్కలు కూడా నలుపుగా గ్రోతింగ్ బాగుంది.
ఓకే.
నేను అంతకుముందు కావ్య నోటీస్ కొట్టా, ఆయన దానికి ఏమి ఉపయోగపడలా.
ఇది బాగా పనిచేసింది.
ఇది బాగా పనిచేసింది.
మిగతా రైతులను కొట్టుకోని చెబుతావా?
కొట్టు ప్రతి ఒక్క రైతు కొట్టుకోదగ్గ మందు.
అర లీటర్ ఎన్ని ఎకరాలకు కొట్టినావు?
నేను ఎకరన్నర కొట్టా, ఎకరన్నర నేను తొమ్మిది ట్యాంకులు కొట్టా.
ఎకరన్నరకు కొట్టినావు. ఎన్ని ట్యాంకులు కొట్టినావు? తొమ్మిది ట్యాంకులు కొట్టినావు అర లీటర్. ఎక్కడ?
ధనా క్రాప్ కేర్ సైన్స్ వారికి ధన్యవాదాలు.
ఓకే. మిగతా రైతులకు చెబుతారా మీరు?
ప్రతి ఒక్క రైతుకి చెబుతా, ఇది కొట్టదగ్గ మందు, ఇది రేటు తక్కువలో ఉంది, రైతు వాడుకోదగ్గ మందు.
అదేలే. అదేలే. ఇట్లా చూడండి అండి, ఈ సైడ్ కొమ్మలు అనేవి నీట్గా ఇట్లా బ్రహ్మాండంగా. మామూలుగా అయితే వేరే అన్నీ విపరీతంగా తల పెరిగిద్ది.
చెట్టు పెరిగాక చాలా పెరిగాక కింద తర్వాత వచ్చింది గ్రోతింగ్, సైడ్ బ్రాంచెస్ గ్రోతింగ్ వద్దు.
తల పెరిగి తల పెరిగిన తర్వాత గ్రోతింగ్ వద్ది, అయ్యేం కొంచెం పసుపు కలర్ వస్తాయి.
ఇది అలా కాదు,
ఇప్పుడు అట కాకుండా ఈ కింద ఇగురు అనేది సైడ్ బ్రాంచెస్తో స్టార్ట్ అవుతుంది.
కింద కింద నుంచే ఎగురు వచ్చేస్తుంది.
ఈ తల మాత్రం కొంచెం లైట్గా చిట్లి ఆ ఆకులు కూడా క్వాలిటీగా బాగా నలుపుగా బ్రహ్మాండంగా. రైతు అయితే బెనివియా బెనివియా కొడితే ఎట్టొచ్చిద్దో అట్టొచ్చిందని చెప్పి చెప్పడం జరిగింది.
కొట్టదగ్గ మందు.
ఈయన ఫాస్మిట్ కాంబినేషన్లో ఈ మందు అనేది ధన క్రాప్ సైన్స్ వారి ఫసల్ నైన్ జీరో నైన్ అనే ప్రొడక్టు కొట్టడం జరిగింది. ఈ ఫసల్ నైన్ జీరో నైన్లో మనకి సీవీడు, అలాగే అమినో యాసిడు, ఫల్విక్ యాసిడు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ సాల్వెంట్స్ ఈ కంపెనీ మంచిగా ప్రోడక్ట్ అనేది తయారు చేసి రైతులకు అందించడం జరిగింది. ఇటువంటి ప్రోడక్ట్లు ధన క్రాప్ సైన్స్ వారి ప్రోడక్ట్లు వాడుకొని మంచి దిగుబడులు రైతులు సాధించవచ్చు. ప్రతి ప్రోడక్ట్ కూడా చాలా క్వాలిటీగా ఉంటాయి. ధన క్రాప్ సైన్స్ కెమికల్ అనేది ఒక కెమికల్ కంపెనీ. అలాగే ఆ న్యూట్రిన్స్ న్యూట్రిన్స్ కూడా ఉంటాయి. మిరపవిత్తనాల వెరైటీలు కూడా ఈ కంపెనీకి చూడొచ్చు. ప్రతి మొక్క కూడా బ్రహ్మాండంగా ఉంది.
ఇటు.